ఆ పాపకి నాన్నంటే చచ్చేంత ప్రేమ. ఆ ప్రేమే ఆ ప్రేమ నమ్మకంతోనే ఆ నాన్న చంపేశాడు. ఇంతవరకు ఏ ప్రేమలో కులమో డబ్బు కారణంగానో యుక్త వయసుకు వచ్చిన తర్వాత చంపిన తండ్రులున్నారు. కానీ Maharashtraకు చెందిన పాండురంగ కొండమంగళే అనే వ్యక్తి సమాజానికి చీడపురుగు. ముద్దులకే తన కూతురు ప్రాచీని అత్యంత హేయంగా చంపాడు. చంపడానికి ముందు వరకు కూడా ప్రాచీ అంటే అతనికి కూడా ప్రాణం. తన ఇంట్లో నిద్రలేచిన దగ్గర నుంచి నాన్న నాన్న అంటూ వెంట తిరిగేది, నాన్నతో తినేది, తాను తింటూ నాన్నకు తినిపించేది. నాన్న కనిపిస్తే ప్రాచీకి పండగ. పాండురంగ కూడా తక్కువేమీ చేయలేదు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. కానీ ఓ వెధవ అతని మనసులో నాటిన విషం, చూపిన ఆశ తండ్రిని హంతకుడిని చేశాయి, పాపని ఈ లోకంలో లేకుండా చేశాయి. హృదయం ద్రవించే ఘటనను నిజామాబాద్ సిపి సాయి చైతన్య మీడియాకు వివరించారు. జనవరి ఇరవై తొమ్మిదిన ఎడవల్లి మండలంలోని ఎంఆర్పి క్యాంప్ గ్రామంలోని నిజాం సాగర్ కెనాల్లో ఓ ఆరేళ్ల బాలిక మృతదేహాన్ని రైతులు గుర్తించారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని నీటిలో నుంచి తీసి పోస్టుమార్టం చేయించారు. అయితే జిల్లాలో ఎక్కడా కూడా మిస్సింగ్ కేసు నమోదు కాలేదు. మరోవైపు పాప నీళ్లలో మునగడం వల్లే చనిపోయిందని పోస్టుమార్టం నివేదిక వచ్చింది. పాప ఒంటిపై చిన్న గాయం కూడా లేదు. అంటే ఎవరో కావాలని హత్య చేసి ఉంటారని పోలీసులు భావించారు. పాప నీళ్లలో ప్రమాదవశాత్తు మరణిస్తే ఖచ్చితంగా పోలీసులకు సమాచారం వచ్చేది. అయినా పోలీసులు పాప మృతదేహాన్ని విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. మీడియా కూడా సమాచారం ఇచ్చారు. పాప సంబంధికులు సంప్రదించాలని పోలీసులు కోరారు. ఎక్కడా చిన్న ఆచూకీ దొరకలేదు, ఎవరూ రాలేదు. దీంతో పాప మృతి మిస్టరీని ఛేదించేందుకు మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు ఉన్నతాధికారులు. మరోవైపు సుధీర్ అనే కానిస్టేబుల్ పాప మృతి తాలూకు ఫోటో, వయస్సు, గుర్తులతో కూడిన ఫోటోను వాట్సాప్ స్టేటస్ గా పెట్టుకున్నాడు. వివరాలు తెలిసిన వారు సమాచారం ఇవ్వాలని సూచించాడు. దీంతో Maharashtraలోని ముఖేడ్ తాలూకాలో ఉండే అతని బంధువులు చూశారు. ఆ పాప వివరాలు తెలుసుకుని సమాచారం ఇచ్చారు. ముఖేడే తాలూకా కెరూర్ గ్రామానికి చెందిన పాండురంగ కూతురు ప్రాచి అని చెప్పారు. దీంతో పోలీసులు ఆ గ్రామానికి చేరుకుని విచారణ మొదలు పెట్టారు. ఇక్కడే అత్యంత దయనీయమైన దారుణమైన వివరాలు తెలిసి పోలీసులే ఆశ్చర్యపోయారు. ముద్దులకే అమాయకంగా ఉన్న ఫోటో చూసి మృతదేహం చూస్తే అందరి గుండె తరుక్కుపోయింది. ఎలాంటి ప్రపంచంలో మనమున్నామనిపించేలా ఉంది పాండురంగ చేసిన దారుణం. పాపను చంపింది ప్రాణంగా ప్రేమించే తండ్రినని పోలీసులు తేల్చారు. Maharashtraలో ఈ ఏడాది గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని ప్రభుత్వం ప్రకటించింది. పైగా రిజర్వేషన్లు కూడా ప్రకటించింది. అయితే కెరూరుకు ప్రస్తుత గ్రామ సర్పంచ్గా ఉన్న వ్యక్తి గణేష్ సిందే. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరోసారి నిలబడాలనుకుంటే రిజర్వేషన్ మారింది, తన కల చేజారిపోయింది. కానీ గ్రామం మీద పట్టు వదులుకోవద్దనుకున్నాడు. పూర్తి పెత్తనం ఉండాలంటే తన మాట వినే వ్యక్తి కావాలి, భవిష్యత్తులో ఎదురు తిరగని మనిషి కావాలనుకున్నాడు. అంటే అన్ని రకాలుగా గ్రామంలో నిధుల నుంచి వ్యవహారాల వరకు రాజకీయంగా పట్టుండాలనేది గణేష్ సిందే కోరిక. దీంతో సామాజిక వర్గం రిజర్వేషన్ కు అనుగుణంగా ఉన్న పాండురంగ అతను కనిపించాడు. పేదవాడు, పైగా అమాయకుడు, తాను ఏది చెబితే అది చేస్తాడు. తెలివి కూడా పెద్దగా లేదు కాబట్టి సర్పంచ్గా గెలిపించినా కూడా తన పవర్కు తిరుగుండదనుకున్నాడు గణేష్. దీంతో పాండురంగను సంప్రదించాడు. అతను గ్రామంలోనే తన కొడుకు విరాట్ పేరు మీద విరాట్ సెలూన్ అనే చిన్న షాప్ పెట్టుకుని కాలం వెళ్లదీస్తున్నాడు. అతను అందరికీ తల్లో నాలుకలా ఉంటాడు. అందరితో మంచితనం ఉంది. దీంతో సర్పంచ్గా పోటీ చేయాలని పాండురంగను కోరాడు ఈ గణేష్ సిందే. మొదట పాండురంగ ఒప్పుకోలేదు. తన దగ్గర డబ్బులు లేవు, నాకు అసలు ఇష్టమే లేదు, ఈ రాజకీయాలు నాకొద్దు, హాయిగా బ్రతుకుతున్నానని చెప్పాడు. కానీ డబ్బాస చూపించాడు. ఖర్చు నాదే, ఇంకా ఎన్నాళ్ళు ఇలా సెలూన్ నడుపుకుంటావు, నాలుగు రాళ్లు సంపాదించుకో, నీ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివించుకో, సర్పంచ్గా గెలిపించే బాధ్యత నాది, నీ జీవితాన్ని మార్చుకునే శక్తి నీ చేతిలోనే ఉంది, నీ ఇష్టమని చెప్పాడు. తీక్షణంగా ఆలోచించిన తర్వాత పాండురంగ సరేనన్నాడు. కానీ అన్నీ కుదిరిన తర్వాత వారికి ఓ అడ్డంకి ఏర్పడింది. Maharastra లో ముగ్గురు పిల్లలు ఉంటే పంచాయతీ ఎన్నికల్లో పోటీకి అనర్హుడు. మన తెలుగు రాష్ట్రాల్లో మొన్నటి వరకు ఈ రూల్ ఉండేది. కానీ ఆ నిబంధనను తొలగించారు. ఎంతమంది ఉన్నా పోటీ చేయొచ్చు. కానీ Maharastra సర్కారు అలాంటి ప్రకటన ఏది చేయలేదు. అంటే ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉంటే పోటీకి అనర్హుడు. కానీ పాండురంగకు ముగ్గురు పిల్లలు. దీంతో గణేష్ సిందే ఓ సలహా ఇచ్చాడు. ఎవరికైనా చివరి కూతురు ప్రాచీని దత్తతకిద్దామని చెప్పాడు. నోటిఫికేషన్కు ముందే ఆ ప్రయత్నం చేద్దామని సూచించాడు. కానీ ఎవరూ దత్తత తీసుకునేందుకు దొరకలేదు. పైగా ప్రాచీ బర్త్ సర్టిఫికెట్ లో తండ్రిగా పాండురంగ పేరు నమోదైంది. దీంతో పూణే కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్లి సర్టిఫికెట్ లో మార్పు చేయించాలనుకున్నారు. కానీ లంచాలిస్తామని చెప్పినా కూడా కుదరలేదు. దీంతో ప్రాచీని చంపేయాలనుకున్నారు పాండురంగ గణేష్. వాస్తవానికి అసలు పాండురంగకు ప్రాచీని చంపాలనే ఆలోచన మొదటి నుంచి లేదు. కానీ గణేష్ షిందేకు అన్నీ తెలుసు. అతనికి ముగ్గురు సంతానమని కూడా తెలుసు. పోటీకి అనర్హుడు అని కూడా అతనికి అవగాహన ఉంది. కానీ ప్రాచీని చంపేయాలనే ప్లాన్ మొదట అతనిలోనే మొదలైంది. ఒక్కొక్కటిగా పాండురంగ మనసుని మారుస్తూ వచ్చాడు. అసలు పోటీనే చేయను అన్న వాడిని ఒప్పించాడు. చివరికి ప్రాచీని తొలగించాలని కూడా ఒప్పించాడు. అందుకు అమాయకంగా ఒప్పుకున్నాడు పాండురంగ. ప్రాచీనే చంపడానికి కారణం ఉంది. ప్రాచీతో పాటు కొడుకు కవలలు, మొదటి కూతురు వయసులో పెద్ద, తెలివైంది, పైగా తల్లితోనే ఎక్కువగా ఉంటుంది. తాను చెప్పినట్లు వినదు, చాలా షార్ప్. ఇక కొడుకును చంపాలని లేదు, ఎందుకంటే వారసుడు కావాలి. ఇక తనకు ప్రాణానికి ప్రాణమైన ప్రాచీనే మిగిలింది. ప్రాచీ పాండురంగ బంధం అత్యంత గొప్పది. నాన్నంటే పాపకు ప్రాణం, తండ్రికి కూడా అంతే. నాన్నంటే అమ్మ కంటే ఇష్టం. పెద్ద కూతురు అమ్మ కూర్చి, చిన్న కూతురు నాన్న బిడ్డ. నిత్యం తన వెంటే తిరుగుతుంది, తన ప్యాంటు పట్టుకుని వేలాడుతుంది. సెలవు దొరికితే షాపు దగ్గరే నాన్నతో కూర్చుంటుంది, ఎక్కడికి రమ్మన్నా వస్తుంది. కాబట్టి ప్రాచీ ప్రేమను చంపేయటం కాదు, ప్రాచీనే చంపేయాలి. సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నాడు. ఎందుకంటే డెత్ సర్టిఫికెట్ వస్తే చట్టపరంగా అతనికి ఇద్దరు పిల్లలే. అందుకే ప్రాచీని చంపాలని పాండురంగ గణేష్ ప్లాన్ చేశారు. మధ్యాహ్నం సమయంలో బైక్ ని తీశాడు పాండురంగ. ఎప్పటి మాదిరిగానే నాన్న ఎక్కడికి, నేను వస్తానని మారం చేసింది ప్రాచి. ఆ విషయం వాడికి కూడా తెలుసు. తాను బైక్ స్టాండ్ తీస్తే చాలు పక్కనే నిలబడుతుందని, నాన్న తీసుకెళ్తాడనేది పాప ఆశ.
ఆ ఆశ ఇష్టాన్ని అవకాశంగా మార్చుకున్నాడు ఈ కసాయి తండ్రి. అప్పటికీ భార్య ఇంట్లో లేదు, పనికెళ్ళింది. పాపను బైక్ మీద ఎక్కించుకున్నాడు. తర్వాత సిందే కూడా అతని వెంటొచ్చాడు. పాపను మధ్యలో కూర్చోబెట్టుకున్నారు, ఎవరో చూడకూడదని. వాళ్ళ ఇల్లు ఊరు బయట ఉండడంతో ఎవరో చూసే అవకాశమే లేదు. వేగంగా తెలంగాణ సరిహద్దు దాటారు. ఎందుకంటే Maharashtra లో చంపితే గుర్తిస్తారు, పోలీసులకు దొరికిపోతామనే భయం. తమ కరూరు గ్రామం నుంచి అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించారు. దారిలో నిజామాబాద్ కెనాల్లో నీళ్లు వేగంగా వెళుతున్నాయి. పాపను ఇద్దరూ కలిసి నీటిలోకి దారుణంగా విసిరేశారు. ఆ పాపకు అప్పటి వరకు కూడా నాన్న కుట్ర తెలియక సంతోషంగా కూర్చుంది పాపం. నీళ్లలో మునుగుతూ కొట్టుకుని వెళుతుంటే పాండురంగ చివరి చూపు చూశాడు. అతని మనసులో ఆలోచనలు ఎవరికీ తెలియదు. ఓ రోజు తర్వాత మిస్సింగ్ కేసు పెట్టాలని భావించారు. అయితే గ్రామంలో పాప దొరకలేదని హడావిడి చేశారు. చుట్టూ వెతికారు. కానీ అప్పటికే గ్రామంలో పాండురంగ మీద అనుమానం కలిగింది. సర్పంచ్ పదవికి పోటీ చేయాలనుకుంటున్నాడని, గణేష్ అతన్ని పోటీలోకి దించుతున్నాడని, పాప మిస్ అయిందనగానే ముగ్గురు పిల్లలున్నారని, మీరో ఏదో చేసి ఉంటారని అంటూనే ఉన్నారు. ఇంతలోనే కానిస్టేబుల్ సుధీర్ వాట్సాప్ స్టేటస్ కారణంగా ఈ క్రైమ్ అంతా బయటపడింది. కేవలం ఐదేళ్ల సర్పంచ పదవి కోసం పాపను చంపుకున్నాడు నీచుడు, దుర్మార్గుడు, దుష్టుడు. తాను ప్రేమించే, తనను అత్యంత ఇష్టపడే కూతురును చంపేశాడు. గెలుస్తాడో లేదో కూడా వాడి ముఖానికి తెలియదు. చదువులోనూ ప్రాచి చాలా చురుకు, ఆటపాటల్లో తెలివిలోనూ ప్రాచి హుషారు. కానీ తన ఇంటి దీపాన్ని ఓ మూర్ఖుడి కారణంగా ఆర్పేసుకున్నాడు. చివరకు జైలుకెళ్లాడు. ఇప్పుడు సర్పంచ పదవి కాదు కదా, తన జీవితమే నాశనం అయిపోయింది. మరీ ఇంత అమాయకంగా ఉంటే బ్రతకడం కష్టం. వీడు చచ్చినా పర్వాలేదు, ఎందుకంటే నాగుపాములు లాంటి గణేష్ సిందే లాంటి వారు కాటేస్తూ ఉంటారు. అతని కాటుకు పాండురంగ కుటుంబమే నాశనమైంది. ఈ కేసును ఛేదించిన పోలీసులను సిపి అభినందించి ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కేసులో పాండురంగ, గణేష్లను అరెస్టు చేయడంతో పాటు బైకు, మూడు ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. పాపం ప్రాచి, ఈ పాప మాత్రం ఇక లేదు. మరి ఈ కసాయి తండ్రికి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటంటే వీళ్ళ తండ్రి కొండమంగళ పాండురా పాండురంగన్ అతను ముగ్గురు పిల్ల ముగ్గురు పిల్లల తండ్రి. అతను ఆ గ్రామంలో కొరూరు గ్రామంలో విరాట్ అనే సెలూన్ నడుపుతూ ఉండేవాడు. అదే సెలూన్కి గణేష్ షిండే అని ప్రస్తుతం సర్పంచ్ ఆయన రెగ్యులర్గా వస్తుండేవాడు. వీళ్ళ డిస్కషన్లో ఏంటి అంటే ఒక ఆరు నెలల్లో Maharashtra లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. కానీ ఎలక్షన్స్లో పోటీ పడాలి అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి అనే ఒక నియమం ఉంది. అయితే ఈ పాండురంగన్ అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎట్లయినా ఒక పిల్లల్ని తగ్గించుకుంటే వాళ్ళు పోటీ పడే అవకాశం ఉందనే దాంట్లో చాలా ముందటి నుంచి చాలా ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ వేరే వాళ్ళకి దత్తత ఇవ్వడానికి ట్రై చేశారు, వేరే వాళ్ళకి వేరే వాళ్ళ దగ్గర పెంచడానికి కూడా బాగా ప్రయత్నం చేశారు. పూణే కార్పొరేషన్ ఆఫీస్ కూడా వెళ్ళి ప్రార్థన ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళ ఏవి ఫలించకపోయేసరికి ఎట్లయినా గెలవాలి, గెలవాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలని నియమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పాండురంగ అనే అతను గణేష్ షిండే యొక్క ప్రోద్బలంతో తన యొక్క bike M H two six B Y seven four nine five అనే బైక్లో తన పెద్ద కూతురైన ప్రాచీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి నిజామాబాద్ నుంచి తీసుకెళ్తున్నాను తీసుకొచ్చి ఇక్కడ అంబం దుబ్బదండా నుంచి అంబం వెళ్లే దారిలో పాపని నిజాం సాగర్ కెనాల్లో తోసేసి వెళ్ళిపోవడం జరిగింది. దీని వెళ్ళిపోయి ఇన్ని రోజులు దాక్కున్నాడు. మనకి ఇన్ఫర్మేషన్ మీద ఇవాళ అప్రిహెండ్ అతను పట్టుకోవడం జరిగింది. ఇంత మొత్తం ఆపరేషన్ని దగ్గరుండి సూపర్వైజ్ చేస్తూ లీడ్ చేసిన ఏసీపీ గారికి, తర్వాత inspector C I Bodhan inspector Bodhan rural inspector Vijay గారికి, ఎస్ఐలు Edapalli S I Rama and I mean Renjal S I చంద్రమోహన్కి మరియు మిగతా టీం అందరికీ కష్టపడి ఈ కేసు ఛేదించారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి, ఎవరో చెప్పారు లేదంటే క్రిమినల్ యాక్టివిటీస్ ద్వారా.